అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్, జ్యోతిష్య పండితులు Madugula siva prasad గారు మనతో ఉన్నారు. జూన్ నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ఒకసారి ఆయన మాటల్లో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఆశీర్వచనము నాయన.
గురుగారు, జూన్ నెలలో ఒకసారి రాశి ఫలాల గురించి ఒకసారి కాస్త వివరించండి గురుగారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా జూన్ ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉంటుంది, ఏమిటి, ఏమి మేలు జరుగుతుంది, ఏమేమి పనులు చేసుకోవచ్చు అనేటువంటి విధి విధానాలు ప్రతి నెల చెప్పుకున్నట్టుగానే ప్రతి మాసము తెలుసుకునేట్టుగానే ఈసారి కూడా తెలియజేయటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అయితే మామూలుగా కొంతమందికి మిశ్రమ ఫలితాలు కానీ కొన్ని రాసుల వాళ్లకు చాలా బాగుంది అని కానీ చెబుతూ ఉంటాం ఆయా గ్రహస్థితుల యొక్క దృష్ట్యా. అయితే ఏది ఏమైనా రాసుల ప్రకారముగా అందరికీ బాగుండినను లగ్నము ఏ లగ్నములో అయితే పుట్టి ఉంటారో, అందరూ ఒకే లగ్నానికి పుట్టి ఉండరు కదా. అందుకని ఏ లగ్నములో పుట్టి ఉన్నారో చూసుకుంటే కొంతమందికి బాగా జరగవచ్చును, కొంతమందికి మధ్యస్థముగా జరగవచ్చును, కొంతమందికి రాసుల ప్రకారంగా బాగుంది అని చెబుతున్నారు కానీ గురువుగారు మాకేమీ అలా జరగటం లేదే అనేటువంటి భావనతో కూడా ఉంటారు. అయితే అందుకని వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఎక్కువగా మనం చూసుకోవాలి అనేటువంటిది ఉంటుంది. అంటే date, time, date of birth, time of birth, place of birth అనేటువంటివి ఉంటే క్షుణ్ణముగా మొత్తముగా పరిశీలన చేసి చెప్పుకోవచ్చును ఎప్పుడూ కూడా. అందువల్ల వ్యక్తిగతమైనటువంటి జాతకాలను మీకు నచ్చిన వాళ్ళ దగ్గర, మీకు అనుకూలం ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర ఒకసారి చూపించుకొని ఏవైనా చిన్నపాటి పరిహారాలు అవి ఉంటే చేసుకుంటే రాసుల ప్రకారముగా బాగుంది అన్నప్పుడు మరి ఈ రాసే కదా మాది ఎందుకు బాగలేదు అని ఒక్కసారి చూపించుకుంటే దాంట్లో తగిన విధముగా పరిహారం అనేటువంటిది చేసుకుంటే మీకు కూడా బాగుంటుంది అని తెలియజేస్తున్నాను.
గురుగారు, మనకి వృషభ రాశి వారికి జూన్ నెలలో ఎలా ఉండబోతుంది కాస్త వివరించండి గురు.
వృషభ రాశి వారికి ఈ జూన్ నెలలో కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి.
మిశ్రమ ఫలితాలు అనంగానే మాకు ఏమో అబ్బా ఎలా ఉందో ఏమిటో వినంగానే ఇలా వింటున్నామే అని అనుకోవచ్చు. చెవిటికి చెవుకు ఇంపుగా లేకుండా బాగుంది అంటే ఎవరైనా సంతోషిస్తారు, కానీ మిశ్రమ ఫలితాలు అనంగానే అయ్యో అని అనుకుంటారు. అలా ఏమి అనుకోనక్కర్లేదు. కాకపోతే చిన్న ఇబ్బందులు సహజం ఉంటాయి, ఎప్పుడూ బాగుండాలి అనేదే ఉండదు కదా. మిశ్రమ ఫలితాల వలన ఏమిటి అంటే కొన్ని పనులు మాత్రమే చేసుకోగలుగుతారు, కొన్ని పనులు చేసుకోలేకపోవటం అనేటువంటిది జరుగుతుంది. దగ్గరి వరకు వచ్చి కొన్ని పనులు ఆగిపోవటం లాంటివి కూడా జరుగుతాయి. అంతేకాకుండా దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలులో పాల్గొనటం లాంటివి జరుగుతాయి వృషభరాశి వాళ్ళు. గతములో చేసినటువంటి వాళ్లకు ఉపకారం చేసి ఉంటే వీళ్లకు అనవసరంగా నేను చేశానే, అనవసరంగా కొంతమందికి చెయ్యకుండా పోయినానే, మంచి అనేటువంటి చోట చేయకుండా పోయి ఎవరికో చేశామే అనవసరంగా అని కించిత్ మానసికమైనటువంటి క్లేశం అనేటువంటిది జరగవచ్చును. మానసిక క్లేశం అంటే ఏమిటి అంటే బాధ. ఒకవేళ మానసిక క్లేశం అంటే అర్థం కాకపోవచ్చు, మనస్సుకు బాధ కలగవచ్చు కొద్దిగా, అదొకటి. సమయానికి డబ్బులు అందటం అనేటువంటిది కొన్ని కొన్ని వాటికి అందుతుంది, కొన్ని కొన్ని వాటికి అందకపోవటం వలన చిన్న ఇబ్బందులు, అది కూడా ఒకటి ఉంటుంది. మాట్లాడేటప్పుడు ఎవరితోనైనా సరే కొంచెం జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడితే మేలు జరిగే విషయం కొంచెం ఎక్కువగా ఉంటుంది. మేలు జరగటానికి అవకాశాలు ఎక్కువ. అంటే మనం మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. ఎవరిని మాటే కదా, ఎవరితో మాట్లాడినా ఇబ్బందులు వచ్చేది. అందువలన అది గుర్తుపెట్టుకొని చేసుకోవాలి. శుభకార్యాలకు కావాల్సినటువంటి ప్రయత్నాలు అనేటువంటివి చేయవచ్చును. కొంతవరకు అనుకూలించేటువంటి విధానముగానే ఉంటుందిగాక. యథావిధిగా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అలాగే కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చు. ప్రయత్న లోపం అనేటువంటిది ఎప్పుడూ ఉండొద్దు గాక. ప్రయత్నం చేస్తేనే కదా ఏదో ఒక రోజుకు సఫలీకృతం అనేది అవుతుంది. అందువల్ల చేయవచ్చును. ఈ మాసములోనే మీకు సత్ఫలితాలు అందుతాయి అనడానికి ఉండకపోవచ్చు. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేయవచ్చును, తప్పులేదు. కొంతవరకు సఫలీకృతులు అవుతారు గాక.
ఇబ్బంది ఉండదు. అయితే మాకు తెలుసులే ఏముందిలే, ఒకరు చెప్పేది ఏముందిలే అని కాకుండా జాగ్రత్త వహించి ఒకటికి రెండు సార్లు మిమ్మల్ని మీరు మననము చేసుకొని మీరు చేసేటువంటి పనుల్లో కూడా అనుకూలం చూసుకొని ముందుకు వెళితే బాగుంటుంది గాక. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళు యథావిధిగా వ్యాపారాలకు తగినంత లాభం మాత్రమే వస్తుంది. ఎక్కువగా విపరీతమైనటువంటి లాభాలు వస్తాయి అని అనటానికి ఉండదుగాక అనేది గ్రహించాలి.
కుటుంబ పరంగా ఎలా ఉంటుంది వృషభ రాశి వారికి?
వృషభరాశి వారికి కుటుంబ పరంగా అంటే గతములో మీ మాటకు విలువ ఇచ్చి మీరు చెప్పిందంతా కూడా నడవవచ్చును. ఇప్పుడు ఈ మాసములో కొంచెము సరే చూద్దాములే అనేటప్పటికీ చిన్న బాధ కలగవచ్చు మీకు. మా నా మాట ఎవరు వినలేదే, ఎవరు వినకుండా పోతున్నారే అనేటువంటి ఇది కలగొచ్చు. అది అలా అంతే ఏం లేదు. అలా ఏమి మిగతా ఇబ్బందులైతే ఎలాంటివి ఉండవు గాక, మిగతాదంతా బాగానే ఉంటుంది గాక. అలాగే విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉంటుంది, వాళ్ళకేమి ఇబ్బంది ఉండదు. అట్లాగే సినిమా రంగములో ఉండేటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. అలా రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మాత్రం చాలా అనుకూలముగా ఉంటుంది ఈ రాశి వారికి అనేటువంటిది తెలియజేస్తూ,
గురుగారు, మనకి పంచగ్రహ కూటమి అంటే ఏంటి? మనకి ఏ ఏ రాసుల వారికి ఈ పంచగ్రహ కూటమి ప్రభావం అనేది పడుతుంది? అలాగే వీళ్ళకి కలిసి రావాలంటే ఏ పరిహారాలు చేసుకుంటే మంచిది? కాస్త వివరించండి గురుగారు.
పంచగ్రహ కూటమి అనేటువంటిది ఆరవ తారీఖు మనకు ఆరవ నెల అంటే జూన్లో వస్తూ ఉన్నది, గురువారం నాడు వచ్చినది. అయితే ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది గతములో కూడా ఒకసారి రెండు వేల పదమూడు ఆ సమయంలో వచ్చింది అనేటువంటిది ఉన్నది. ఈ షష్టగ్రహ కూటమి అనేటువంటిది, పంచగ్రహ కూటమి అనేటువంటివి ఈ కూటములు అనేటువంటి వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే, బలమైనటువంటి గ్రహాలు ఎప్పుడైతే ఒక చోట ఒకే రాశిలో కలుస్తాయో ఆ ప్రభావము ఎవరెవరి మీద ఉంటుంది, మంచి ప్రభావం ఉంటుందా చెడు ప్రభావము ఉంటుందా అనేటువంటిది ఉంటాయి ఉంటాయి అటు ఉంటాయి ఇటు ఉంటుంది గాక. కొన్ని కొన్ని రాసులకు కొన్ని కొన్ని గ్రహాలు వేములో పడ్డప్పుడు ఆ వ్యతిరేక ఫలితాలు అనేటువంటివి చూపిస్తాయి. అంటే ఇబ్బందులు కలిగినప్పుడు ఇబ్బందులు చూపిస్తాయి. సవ్యమైనటువంటి చోట మిత్రుడి స్థానములోనూ అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు అనుకూలవంతమైనటువంటి చూపిస్తాయి. అవి ఏ ఏ గ్రహాలు అనేటువంటిది ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఏమిటి అంటే రవిచంద్రులు కాలగమనానికి రెండు అనుకూలమైనటువంటివి. ఉదయము మామూలుగా సూర్యుడి యొక్క ప్రభావము, రాత్రికి చంద్రుడి ప్రభావము, ఈ రెండు కాలము నిర్ణయం కాలాన్ని నిర్ణయించేటువంటివి కాబట్టి ఈ రెండు గ్రహాలు ఒక చోట ఉంటే బుధ ఆదిత్య యోగం అనేటువంటిది మన అందులో బుధుడు కూడా ఉన్నాడు. రవి బుధులు ఉండేటువంటి దాని వలన బుధాదిత్య యోగం అనేటువంటిది కూడా ఉన్నది. అలాగే శుక్రుడు అక్కడే ఉన్నాడు, గురువు అక్కడే ఉన్నాడు. మొన్ననే ఒకటవ తారీఖు వృషభములోకి గురువు వచ్చినటువంటి సంగతి కూడా అందరికీ తెలిసిండేటువంటిది. అందువలన ఇవి ఐదు గ్రహాలు అంటే గురువు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడు, ఈ ఐదు గ్రహాలు ఒకే చోట ఉండేటువంటి దాని వలన కొన్ని కొన్ని రాసులకు మహాద్భుతమైనటువంటి యోగం అని ఉన్నది. ఈ గ్రహాలు యోగాన్నిచ్చేటువంటి వాళ్ళ రాసులు ఏవేవి అని మనం ఒక్కసారి గనక చూసుకున్నట్టయితే మేషరాశి వాళ్లకు మహాద్భుతముగా ఉండబోతున్నది, కర్కాటక రాశి వాళ్లకు మహాద్భుతముగా ఉండబోతున్నది, కన్యారాశి వాళ్లకు మహాయోగవంతముగా ఉండబోతూ ఉన్నది, వృశ్చిక రాశి వాళ్లకు చాలా అంటే చాలా బాగుండబోతున్నది. అలాగే మామూలుగా మకర రాశి వాళ్లకు కూడా చాలా బాగా ఉండబోతున్నది. ఇక కుంభరాశి వాళ్లకు కూడా కొంతవరకు బాగానే ఉంటుంది. అయితే ఇందులో ఇప్పుడు నేను చెప్పని గ్రహాలు ఉంటాయి కదా, ఇవి కొంచెము చిన్న ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఏమిటయ్యా అవి అంటే, అసలు ఎక్కడైతే ఉన్నాయో స్థానములో అన్నీ బరువైనటువంటివి ఏవైతే ఉన్నాయో వృషభ రాశికి సమస్యే. ఒక చోట కూటమి అని ఏర్పాటు చేసినప్పుడు ఒకే చోట ఉన్నప్పుడు అక్కడ వృషభ రాశికి ఇబ్బంది, మిథున రాశి వాళ్లకు కొంత ఇబ్బందే, చిన్న కొంచెము సింహరాశి వాళ్లకు కొంత ఇబ్బంది, అలాగే తులారాశి వాళ్లకు ఇబ్బంది, ధనుస్సు రాశి వాళ్లకు మరీ ఇబ్బంది. వీటి వలన ఏమిటి, ధనుస్సు రాశి వాళ్లకు ఇంకోటి కూడా ఉంది దీంట్లో, ఒక చిన్న ఇది చెప్పుకోవాలి మనం. ఎవరైనా గర్భవతులుగా ధనుస్సు రాశి వాళ్ళు గనక ఉన్నారు అంటే కొంచెము జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది ఉన్నది ఒకటి. అలాగే మీనము, మీనరాశి వాళ్ళది ఇబ్బంది ఏమీ లేదు, చిన్నపాటి ఇది ఉంటుంది దానికి. ఇలా కొన్ని రాసుల వాళ్లకు కొంత ఫలితాలు ఇవ్వటములో తారుమారవుతాయి.
ముందే మామూలుగా అంతంత మాత్రముగా ఉంటాయి. ఈ పనులు జరిగితే బాగుంటుంది, ఈ వివాహం అయితే బాగుంటుంది, ఈ ఉద్యోగం వస్తే బాగుంటుంది, ఈ విదేశాలకు వెళితే బాగుంటుంది, లేదా ఇంకొకటి ఇంకొకటి మనకు ఇది తీరితే మనకు మేలు జరుగుతుంది, ఈ ధనము రావాల్సిండేటువంటిది ఉన్నది, ఈ పొలము మనకు వాయి వాయిదాలు లేకోకుండా మనకు మన వైపు తీర్పు వస్తే బాగుంటుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక అనేక రకాల సమస్యలతో ఉంటారు. వాటన్నిటికీ కూడా ఒక్కసారిగా ఇన్ని గ్రహాలు ఇక్కడ ఉండేటప్పటికీ కొన్ని చెడు ఫలితాలు అనేటువంటివి ఇస్తాయి కదా. మాలాంటి వాళ్ళము ఎప్పుడూ కూడా బాగుంటుంది, బాగుండాలనే కోరుకోవాలి కానీ భయోత్పాతమైనటువంటివి ఎప్పుడూ చెప్పరాదని నా వ్యక్తిగత అభిప్రాయం. చిన్న చిన్నవి ప్రతి వాళ్ళ జీవితంలోనూ ఉంటాయి. ఉన్నంత మాత్రాన అవి పర్వాలేదు, ఏం పర్లేదు, మీకు బాగుంటుందంటే మీకు మానసికమైనటువంటి సంతోషం ఉంటుంది. కానీ మీకు ఇది బాగాలేదు అది బాగలేదు అని చెప్తే ఎలాగబ్బా, ఆర్థిక ఇబ్బందులు అనేక అనేక రకాల సమస్యలతో ఉంటారు ఈ రోజులలో. ప్రతిదీ మాలాంటి వాళ్ళము భయోత్పాతముతో భయముతో కూడినటువంటివి చెప్పేటప్పటికీ మీకు ఏమీ పాలుపోక నిజంగా బాగుండేటువంటి ఆత్మవిశ్వాసము కోల్పోయే పరిస్థితి ఎవరికీ రాకూడదు. అందువలన చిన్నపాటి ఇబ్బందులు, సముద్రము అన్న తర్వాత అలలు, మానవ జీవితం అన్న తర్వాత ఒడిదుడుకులు ఉంటాయి, సహజమది, దానికి ఎవరు భయపడక్కర్లేదు. కాకపోతే మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఒక్కసారి పరిశీలన చేసుకొని మీకు నమ్మకం ఉండేటువంటి వాళ్ళ దగ్గర చూపించుకొని ఈ రాశి వాళ్లకు ఏమి చేసుకుంటే మేలు, మరి బాగులేని రాశి వాళ్ళది ఏమిటి అంటే ఏమి లేదు, జపము, తపము, హోమం ఇవి ఉంటాయి. హవనం అనేటువంటిది ఎప్పుడైతే హోమం చేసుకుంటారో మీ పేర్లతో అగ్నిహోత్రుడి యొక్క సంస్కారము వలన మీరు సంస్కరింపబడతారు, మీకు మేలు జరుగుతుంది. తప్పకుండా హోమాలు సరే, ఇంకా ఏవో కొన్ని ఉంటాయి, అవన్నీ చేసుకోవచ్చును. ఇంకా ఒకటి ఉన్నది, దీని వలన ఎప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. పైగా వచ్చినటువంటిది ఎప్పుడు అంటే ఆదివారము, గురువారం, గురువారము ఆరవ తారీఖు అమావాస్య అనేటువంటిది కూడా ఇదయింది. దాని వలన ఈ గ్రహాల యొక్క దీని వలన అమావాస్య కూడా గురువారము రోజు పైన గురువు మనకు ఏ యోగం ఇవ్వాలన్నా గురుబలం బాగుంటే అన్ని జరుగుతాయి అనేటువంటిది ఉన్నది నానుడి. ఈ గురువు అనేటువంటి వాడు ఎవరు? దత్తాత్రేయ స్వామి, వ్యాస మహర్షిని మనము గురువు అని భావిస్తాం.
అలా దత్తాత్రేయ స్వామిని మనము గురువు అని అనుకుంటున్నప్పుడు గురువారం రోజే వెళతాం. దత్తాత్రేయ స్వామి ఎవరు? త్రిమూర్తులు కలిస్తే దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడి దగ్గర నాలుగు వేదాలు, నాలుగు వేదాలకు సంబంధించినటువంటి ఇది. అలాగే ఈరోజు ఎవరైనా యంత్ర పూజలు చేసుకునేటువంటి వాళ్ళము, మాలాంటి వాళ్ళం మేము చేసేటువంటిది ఏమిటి అంటే, మామూలుగా తాంత్రిక విద్యలు అని ఉంటాయి. అవేమి చెడు కాదు. తాంత్రిక విద్యలు అంటే శీఘ్ర ఫలితాలు రావటానికి అని ఉంటుంది. ఎవరికైనా ఏదైనా కావాలి అన్నప్పుడు తాంత్రిక విద్యలతో శీఘ్ర ఫలితాలు రావటానికి కొన్ని ప్రయోగాలు ఉంటాయి. అవి కొంచెం విశేషమైనటువంటి ప్రయోగాలు ఉంటాయి. మనకు అనుకూలముగా జరగటానికి ఒక పని అనేటువంటిది చేసుకోవటానికి ఆ సీ అది మనకు మనము ఏదైనా ఒక పని మన వశం కావాలి అని అనుకున్నప్పుడు, వశము కావాలి అంటే అందరూ తప్పు అర్థం చేసుకుంటుంటారు. ఏదో అనవసరమైనవన్నీ మనకు మన వశం కావాలి చెయ్యాలి అని అనుకునేటువంటి ఇది ఉంటుంది. అలా ఉండకూడదు ఎప్పుడూ కూడా. ఎందుకంటే మనకు ఒక మంత్రము మన వశము కావాలి, ఒక ఉద్యోగము మనకు కావాలి అని ఇలా కొన్ని ఉంటాయి. శీఘ్రముగా తొందరగా మన కోరికలు ఫలించాలి అనేటువంటివి. అలా శీఘ్ర ఫలితాలు రావటానికి యంత్ర పూజలు అని ఉంటాయి. అవి మేము ఇటువంటి రోజులు మేము దాన్ని చాలా జాగ్రత్తగా వాడుకుంటాము గాక, పోగొట్టుకోకుండా. ఎందుకంటే మమ్మల్ని నమ్మి మాకు ఈ పని కావాలి అని ఎంతోమంది అడుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ పనులు సక్రమముగా నెరవేరాలి అన్నప్పుడు ఇలాంటి సమయాలు చాలా యోగవంతమైనటువంటి సమయం. ఈ సమయాన్ని మేము పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ఆ శీఘ్ర ఫలితాలు రావటానికి కొన్ని ప్రయోగాలు చేసుకోవటానికి ఈ సమయము, ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. మీరు కొన్ని సినిమాల్లో అందు చూస్తుంటారు, ఫలానా రోజు ఒకే లైన్లోకి గ్రహాలన్నీ వస్తుంటాయి అంటే ఈ కొంచెము ఏవేవో కొన్ని వీటికి సంబంధించినటువంటివి అవన్నీ ఇగో ఇలా వస్తుంది, ఈ వజ్రం వస్తుంది, ఈ ఇవి దొరుకుతాయి, ఈ నిధులు ఇలా ఉంటాయి అనేటువంటివి వింటూ ఉంటాం. అవన్నీ ఊరికే కాదు, నిజంగా కూడా శాస్త్రాలలో ఉన్నటువంటివే. ఎవరు సినిమాలు కూడా తప్పుగా తీయరు, ఎంతో ప్రామాణికము ఉంటేనే చూసి తీస్తారు, ఏదో ఒకటిలే అని చెప్పి తీయరు. అందుకని ఇది ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది కొన్ని విషయాలకు చాలా యోగవంతమైనటువంటిది. మనము యోగం ఏదో అది మాట్లాడదాం. ఇబ్బందులు ఉంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉండేటువంటి వాళ్ళు వాటిని సర్దిద్దుకుంటారు గాక, ఇబ్బంది ఏమీ లేదు. కనుక ఈ శీఘ్ర ఫలితాల కోసం చేసేటువంటి దానికి కూడా ఇది పనికి వస్తుంది. అనుష్ఠానం చేసుకునేటువంటి వాళ్లకు మహద్భాగ్యముగా భావించుకోవాలి. మాలాంటి వాళ్ళము మేము శీఘ్ర ఫలితాలు రావటానికి ఎన్నో ప్రయోగాలు వంటివి చేస్తూ ఉంటాము కాబట్టి ఇది మంచి సమయముగానే భావిస్తున్నాము. వ్యక్తిగతమైనటువంటి ఈ రాసులు ఇబ్బందులు ఉండేటువంటి వాళ్ళు మీకు మీకు తగినటువంటి వాళ్ళ దగ్గర ఒక్కసారి మీ జాతకము చూపించుకొని దానికి తగ్గట్టుగా జపము పరిహారము చేసుకొని హోమ కార్యక్రమాలు అవి చేసుకోండి. ఎవరైనా ఏదైనా ఉంటే అడగండి, తెలియజేస్తాముగాక. జయోస్తు.
పంచగ్రహ కూటమి గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. అలాగే దీని ప్రభావం ఏ రాశుల వారి మీద ఉంటుందో కూడా తెలియజేసినందుకు మాకు ధన్యవాదాలు.
జయోస్తు.